నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome, super coat Ramadevi గారు. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు మీరు. అందరూ మీరు కూడా బాగున్నారు. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి కనండి.
ఎస్
15 నెంబర్ రాసుకోండి, 19 నెంబర్, 46 నెంబర్ రాసుకోండి. నేను రాసుకున్నా, మీరు రాసుకోండి, ఓకేనా? రమాదేవి గారు రాసుకున్నారు, మర్చిపోయినట్టున్నారు. రైట్, చెప్పండి.
బాబా, 12వ తారీఖు పెళ్ళైతే వాళ్ళ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
సో 12వ తారీఖు అంటే మనకు ఖచ్చితంగా మన ఎప్పుడైతే ఆలోచిస్తున్నామో, నేను ఒకటి నుంచి చెప్తున్నాను, 1, 10, 19 అనేది సూపర్, తిరిగి ఉండదు అని చెప్పాను.
అవును
ఈ 12 నెంబర్ కూడా ఏంటిదంటే మన జీవితంలో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో 1, 2 అనేది రాజయోగమే, కానీ మ్యారేజ్ విషయంలో కాదు. 1, 2 కాంబినేషన్ అనేది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో రాజయోగమే, కానీ మ్యారేజ్ విషయంలో కాదు. ఎందుకు కాదో చెప్తాను చూడండి. ఏం జరుగుతుందంటే ఈ 12 అనే దాంట్లో 1 + 2 = 3 వస్తుంది. 3 అంటే జూపిటరు, జూపిటర్ అంటే అతిపెద్ద ప్లానెట్, అతిపెద్ద గ్రహం. అయితే ఎప్పుడైతే ఈ 3 మ్యారేజ్ అంటే 12 అంటే 3, 3 వచ్చిందో ఈ 3/1 ఇది 50% బాగుంటుంది. తర్వాత ఈ 3/2 ఇది బాగుంటుంది, అప్ అండ్ డౌన్ చేస్తుంది. 3/3లో అంటే 12 అంటే 3 కదా, 3/3లో పెళ్ళైన వాళ్ళకి నేను తెలుసు, అంటే వాళ్ళు పెళ్ళైన వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళు ఇప్పటికి కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, నేను చెప్పలేను వాళ్ళ పేర్లు కానీ. అట్లా 3/4 మ్యారేజ్ డేట్ ఉంటే ఇది కూడా హాస్పిటల్ చిక్కులు చికాకులు కష్టాలే. 3/5 ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏర్పడుతుంది, డౌన్ఫాల్ అయిపోతారు మీరు, పిల్లలు పుట్టే అవకాశం ఒకసారి ఉండకపోవచ్చు. 3/6 చాలా గొడవలు జరుగుతాయి మీకు, అర్థమైందా? డబ్బు ఉండొచ్చు, క్యాష్ ఫ్లో బాగుండొచ్చు, బాగా ధనవంతులు కావచ్చు, కానీ ఇబ్బంది జరుగుతుంది. 3/7 వైరాగ్యాన్ని ఇస్తుంది. 3/8 కష్టాల కాడి వైరాగ్యము, తర్వాత విడాకులు జరుగుతాయి. 3/9 గొడవలు బాగా జరుగుతాయి, నాకు జరిగింది కదా, ఆస్తులు అమ్ముకొని రోడ్డు మీద పడతాం. ఇట్లా ఈ 3 విషయంలో మాత్రం అంటే 12 అంటే ఏ నెలలో అయినా సరే, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December, ఏ నెలలో అయినా సరే, ఏ సంవత్సరం అయినా సరే, ఆ సంవత్సరం మొత్తం కూడితే ఇట్లాంటివి వస్తే ఎట్టి పరిస్థితుల్లో మంచివి కావు. ఇవి తెలుసుకోండి, లైక్ చేసి అందరికి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళ జీవితంలో ఇలాంటి డేట్లో పెళ్లి చేసుకోకుండా వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకుని అందరూ ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. అందరూ బాగుండండి. లోకా సంస్థ సుఖినో భవంతు.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకి numerology క్లాసు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాస్ ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసినా లక్షాధికారి కోటీశ్వరులు కాలేరు అని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్, ఆదర్శంగా మారిపోయాను. ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు 40-30 సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక 4 years సంపాదించా. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసు, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదే మనం ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటీశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.